వరుస పెట్టి సూపర్ హిట్లతో కెరీర్ పీక్ స్టేజ్ లో ఉన్నాడు నందమూరి నటసింహం బాలకృష్ణ గారు. మరో పక్క డిసెంబర్ ఐదున అఖండ టూ పాన్ ఇండియా రిలీజ్ కి సిద్ధమయ్యింది. ఇంకో పక్క తనకు వీరసింహారెడ్డి లాంటి సూపర్ హిట్ ఇచ్చిన గోపీచంద్ మలినేనితో ఎన్బీకే త్రిబుల్ వన్ చేయనున్నాడు. ఇలా దూసుకుపోతున్న బాలయ్య కెరీర్లో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టి షూటింగ్ కూడా జరుపుకుని ఆగిపోయిన భారీ బడ్జెట్ సినిమాల గురించి తెలుసా? ఈ వివరాలు మీకోసం. భార్గవ్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ కోడి రామకృష్ణ గారు, బాలకృష్ణ గారు ఈ ట్రయో కలిస్తే సూపర్ హిట్ అనే ఒక సెంటిమెంట్ ఉండేది. భార్గవ్ ఆర్ట్స్లో మంగమ్మ గారి మనవడు, ముద్దుల మామయ్య, ముద్దుల మేనల్లుడు లాంటి అనేక హిట్లు సినిమాలు చేశాడు బాలయ్య. అయితే ఇదే బ్యానర్లో తీసిన మాతో పెట్టుకోకు సినిమా పరాజయం చెందడంతో ఈసారి ఇండస్ట్రీ హిట్ కొట్టాలని కసితో ఒక జానపద సినిమాను మొదలుపెట్టారు. బాలకృష్ణ గారి సరసన ఏకంగా ముగ్గురు హీరోయిన్లను సెట్ చేశారు. రోజా, అంజలా జవేరి, పూజా బాత్రా కథానాయకులుగా మొదలైన ఈ సినిమా పేరు విక్రమసింహ భూపతి. మూవీ షూటింగ్ అరవై శాతం పూర్తయ్యాక భార్గవ్ ఆర్ట్స్ అధినేత భార్య స్వర్గస్థురాలవడం, ఆ తరువాత ఆ సినిమా ఎస్ గోపాలరెడ్డి కూడా మరణించడం వంటి అనేక కారణాల వల్ల సినిమా ఆగిపోయింది. ఇక నాన్న ఎన్టీఆర్ గారి బాటలో పౌరాణిక చిత్రాన్ని చేయాలని స్వీయ దర్శకత్వంలో మొదలుపెట్టిన చిత్రం నర్తనశాల. ద్రౌపది పాత్ర కోసం అప్పట్లో స్టార్ హీరోయిన్ సౌందర్యని తీసుకున్నాడు. భీముడి పాత్రలో రియల్ స్టార్ శ్రీహరి గారిని తీసుకున్నాడు. సినిమా షూటింగ్ మొదలయ్యాక అవాంతరాలు మొదలయ్యాయి. బాలకృష్ణ గారికి యాక్సిడెంట్ కావడంతో షూటింగ్కి బ్రేక్ పడింది. బాలకృష్ణ రికవర్ అయ్యాక షూటింగ్ మొదలు పెట్టడానికి ఏర్పాట్లు చేస్తుండగా సౌందర్య హెలికాప్టర్ ప్రమాదంలో మరణించింది. దాంతో ఈ సినిమా కూడా అర్ధాంతరంగా ఆగిపోయింది. అయితే షూటింగ్ పూర్తయిన భాగాన్ని ఎడిట్ చేసి శ్రేయాష్ ఈటీలో రిలీజ్ చేశారు. బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి ఫండ్స్ కలెక్ట్ చేయడానికి పే పర్ క్లిక్ విధానంలో యాభై రూపాయల ధర నిర్ణయించి విడుదల చేశారు. ఇప్పుడు కూడా ఆ పార్ట్ యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది. బాలకృష్ణ గారు, బి గోపాల్ గారంటే మనకు గుర్తొచ్చే సినిమాలు సమరసింహారెడ్డి, నరసింహానాయుడు. అయితే వీరి కాంబోలో వచ్చిన పలనాటి బ్రహ్మం నాయుడు సినిమా డిజాస్టర్ కావడంతో గోపాల్ గారి దర్శకత్వంలో మళ్లీ సినిమాలు రాలేదు. అయితే రెండు వేల పదకొండులో బెల్లంకొండ శ్రీనివాస్ నిర్మాతగా బి గోపాల్ గారు నందమూరి బాలకృష్ణ కాంబోలో ఒక సినిమా మొదలుపెట్టారు. ఆ సినిమా పేరు హరహర మహాదేవ. అనుకోకుండా జరిగిన కొన్ని వివాదాస్పద సంఘటనల వల్ల ఆ సినిమా కూడా పూర్తి కాకుండానే ఆగిపోయింది. ఈ భారీ చిత్రాలే కాకుండా బాలకృష్ణ దర్శకుడు జంధ్యాల గారి కాంబోలో మొదలైన నటరత్న అనే సినిమా కూడా బాలయ్య పుట్టినరోజు సందర్భంగా మొదలుపెట్టారు. అమెరికా నేపథ్యంలో మొదలైన ఈ చిత్రం వీసాలు డీలే కావడంతో డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో ఆపేశారు. అదే సినిమా మహేష్ బాబు అన్న రమేష్ బాబుతో పేరు మార్చి చిన్ని కృష్ణుడుగా తీశారు. ఇక బాలకృష్ణ హీరోగా శపథం అనే త్రీ డీ సినిమా ప్లాన్ చేసినా క్లాప్ కూడా కొట్టకుండానే ఆగిపోయింది. అలానే కృష్ణవంశీ గారి దర్శకత్వంలో రైతు అనే చిత్రాన్ని అనుకున్నారు. అందులో ఒక కీలక పాత్ర కోసం అమితాబ్ బచ్చన్ గారిని నటింపజేయాలని ప్రయత్నించారు. అయితే ఆ పాత్ర చేయడానికి అమితాబ్ గారు ఒప్పుకోకపోవడంతో ఆ సినిమా కథా చర్చల్లోనే ఆగిపోయిందని వార్తలైతే వచ్చాయి.
అప్పట్లో కృష్ణవంశీ గారు ఈ సినిమా గురించి చాలాసార్లు చెప్పారు. ఆ సినిమా వచ్చి ఉంటే మనం ఖచ్చితంగా బాలయ్యని నటుడిగా మరో కోణంలో చూసే వాళ్ళమేమో. ఇదే కాకుండా బాలకృష్ణ గారు హీరోగా, మాధురి దీక్షిత్ హీరోయిన్గా ఒక హిందీ సినిమా కూడా అనుకున్నారని అప్పట్లో జోరుగా అయితే వార్తలొచ్చాయి. అయితే అది కూడా ముందుకు వెళ్ళలేదు.